ఇన్ఛార్జీల మార్పు అంశం అనే దాన్ని చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా ఈసారి మళ్ళీ అధికారంలోకి రావాలి అని జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే కాన్సెప్ట్ని తెర మీదకి తీసుకొచ్చారో, నిజానికి ఆ కాన్సెప్ట్ కేసీఆర్ ఓటమి తర్వాత మొదలైంది. డిసెంబర్లో కేసీఆర్ ఓడిపోవడం, నవంబర్ 2లో, డిసెంబర్ ఫస్ట్ వీక్లో ఆ ఓటమికి కారణం సిట్టింగ్ ఎమ్మెల్యేల మీద ఉన్నటువంటి వ్యతిరేకతే అని చాలా సర్వే సంస్థలు చెప్పడం. అయితే అక్కడ 9 సంవత్సరాల పరిపాలన, కానీ ఏపీలో 5 సంవత్సరాలే. కానీ మరి జగన్ ఎందుకో రిస్క్ తీసుకోకుండా దాదాపు 40-50 మంది సిట్టింగుల్ని చాలామంది తీసేయడం, కొంతమంది స్థానచలనం చేయడం, ఎంపీలను అయితే చాలామందిని స్థానచలనం చేయడం, తీసేయడం జరగడంతో అసంతృప్తులు రావడం బయట మొదలైంది వైసీపీలో. అయితే ఈ అసంతృప్తులే వైసీపీని భూస్థాపితం చేయబోతున్నారు అనేటువంటి అంశం డిస్కషన్ పొలిటికల్ సర్కిల్స్లో నడుస్తుంది. ఏ రకంగా చేస్తారు, ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు ఏ రకంగా చేయబోతున్నాడు అనేటి అంశాన్ని మనం ఈ వీడియోలో చూద్దాం. సో ఈ వీడియో చూసిన తర్వాత రానున్న ఎన్నికల్లో నెల్లూరులో ఎవరికి జనం ఓటైపోతున్నారు అనేది మీరు కామెంట్లో చెప్పండి. మీరు నెల్లూరు అంటున్నా, నర్సరావుపేటలో ఎవరు జనాలు ఓటైపోతున్నారు, ఏ పార్టీకి అయిపోతున్నారు అనేది మీరు కామెంట్లో చెప్పండి. tdp లేదా వైసీపీ. వీడియో చూశాక వేయండి, బట్ వీడియో చూశాక మర్చిపోకండి వేయడం. సో విషయానికి వస్తే లావు శ్రీకృష్ణదేవరాయల్ని తీసేయలేదు, చాలామంది ఎంపీలు తీశారు, కానీ లావు శ్రీకృష్ణదేవరాయలు మాత్రం జగన్మోహన్ రెడ్డి తీసేయలే. వేరే ప్రాంతానికి వెళ్ళి పోటీ చేయమని కోరారు. ఎట్లయితే నర్సరావుపేట చిలకలూరుపేట నుంచి విడదల రజనీని తీసుకెళ్లి గుంటూరుగా ఎంపీగా పోటీ చేయించే ప్రయత్నం లేదా ఎమ్మెల్యేగా చేస్తున్నారో, అట్లా లావు శ్రీకృష్ణదేవరాయలు నర్సరావుపేట వద్దు, ఈసారి వేరే దగ్గర పోటీ చేయమని అడిగారు. అయితే లావు శ్రీకృష్ణదేవరాయలు కావచ్చు, అట్లా వేరే చోటకి వెళ్ళమనే వాళ్ళ లాజిక్ ఏంటంటే, ఇప్పుడు టికెట్ రాలేదు అంటే ఒక తలనొప్పి, వాళ్ళు డబ్బులు పెట్టుకోకర్లేదు, టికెట్ రాలేదని బాధపడతారు, అసంతృప్తి అవుతారు, వేరే పార్టీలోకి వెళ్ళి టికెట్ తెచ్చుకుంటారు, అంతా వేరే కదా. కానీ స్థానచలనం చేసిన వాళ్ళ తలనొప్పి ఎట్లా ఉంటుందంటే, టికెట్ ఇచ్చాం కదా అంటూ ఉంటుంది పార్టీ. టికెట్ ఇస్తే ఇచ్చారు. ఆయన ఏమంటాడంటే, లావు శ్రీకృష్ణదేవరాయలు అయినా ఆయనలాగా స్థానచలనం జరిగిన ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా వాళ్ళు ఏమంటారంటే, 5 సంవత్సరాలు నర్సరావుపేటలోనో లేదా మా ప్రాంతంలోనో అభివృద్ధి చేసుకుని ప్రజలకు ఎంతో కొంత దగ్గరయ్యి డబ్బు ఖర్చు పెట్టుకుని క్యాడర్ని బిల్డ్ చేసుకుని, ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యక్తిగత క్యాడర్ని, పార్టీ క్యాడర్ని, ప్రజల్లో న్యూట్రల్ ఓటర్లను మా వైపు తిప్పుకుని ఇవన్నీ 5 ఏళ్లుగా కష్టపడితే అక్కడ నేను ఎవడో కూడా తెలియనటువంటి ప్లేస్కి వెళ్ళి పోటీ చేయమంటే ఎట్లా నాయనా అని తిరగబడేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇదే వ్యక్తి లావు శ్రీకృష్ణదేవరాయలు ఇదే మాట జగన్మోహన్ రెడ్డితో మాట్లాడడం, జగన్ నేను చెప్పినట్టే మీరు చేయాల్సిందే అంటాం. ఎందుకంటే ఒక ఎంపీ వెళ్ళి పోటీ చేయాలంటే వేరే ప్రాంతంలో బోల్డు ఖర్చు అవుతుంది, అక్కడ గెలుస్తాం లేదా గ్యారంటీ లేని చోట ఎట్లా పెడతారు ఖర్చు వాళ్ళు. సో అందుకని పార్టీ నుంచి బయటకు వచ్చేసి ఇప్పుడు tdp తరఫున ఆయన నరసరావుపేట నుంచి పోటీ చేయబోతున్నారు. ఇప్పుడు ఇక్కడ నరసరావుపేటలో అనిల్ కుమార్ యాదవ్ ఎంపీగా దిగబోతున్నారు. సో నెల్లూరు నుంచి వచ్చి, సో నరసరావుపేటలో అనిల్ కుమార్ యాదవ్, లావు శ్రీకృష్ణదేవరాయలుగా ఈ వ్యవహారం ఉండబోతోంది. సో లావు శ్రీకృష్ణదేవరాయలు డెఫినెట్లీ అనిల్ కుమార్ యాదవ్ని ఓడించే సత్తా ఉన్న వ్యక్తి అని చాలామంది అంటున్నారు. ఎందుకంటే అనిల్ కుమార్ యాదవ్ ఒక మాస్గా ఉండేటువంటి వ్యక్తి, ఈయన క్లాస్ లీడరు, ఎంపీలకి క్లాస్ లీడర్లే పనికొస్తారనేటువంటి మాట ఉంది. సో డెఫినెట్లీ ఈయన గెలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ నరసరావుపేట నియోజకవర్గంలో. అనిల్ గెలవరని నేను అంటలా, బట్ ఎక్కువ ఛాన్సెస్ అయితే ఈయనకు ఉన్నాయి. సో ఈయనకు ఉన్నప్పుడు ఏమైందంటే 5 సంవత్సరాలుగా డెవలప్ చేసుకున్నటువంటి పాజిటివ్ పాయింట్ ఉంది. అనిల్ కుమార్ యాదవ్ పట్ల కాస్త కాస్త ఎరగెంట్గా ఉంటారు అనేటువంటి ఫీలింగ్ ఉంటుంది రాష్ట్రంలో ప్రజలందరికీ. సో నర్సరావుపేట వాళ్ళకు కూడా అదే ఉంటుంది, ఎక్కడ నెల్లూరు ఎక్కడ నర్సరావుపేట. సో ఆ జనాలకి లోకల్ క్యాడర్కి ఈయన పర్సనల్గా కూడా తెలియదు, ఈయనైతే పర్సనల్గా తెలుసు. సో ఆ లోకల్ క్యాడర్ వైసీపీలో ఉన్న చాలా క్యాడరు అనుచరులు ఉంటారు కదా, ఈయన పర్సనల్గా అనుచరులు కూడా టీడీపీలోకి వచ్చేస్తున్నారు. అందువల్ల ఈయనకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. అందువల్ల ఏమైందంటే ఇట్లా జరిగే ప్రతి చోట కూడా tdp గెలిచి వైసీపీ ఓడిపోయే పరిస్థితి ఉంది. సో 25లో దాదాపు 20 అయినా tdp అట్లా గెలుచుకోగలిగితే డెఫినెట్లీ వైసీపీకి నేషనల్ లెవెల్లో అది భూస్థాపితమే అయ్యేటువంటి పరిస్థితే ఉంటుంది అని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. సో నేను మీకు ఇందాక రిక్వెస్ట్ చేసినట్టు కామెంట్లో చెప్పండి, ఎవరు గెలవబోతున్నారు ఈ నర్సరావుపేట నియోజకవర్గంలో ఎంపీగా? లావు అయితే అనిల్ కుమార్ యాదవ్ అయితే అనిల్ కుమార్ యాదవ్ అని మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఎన్నో సర్వే సంస్థలు చూస్తూ ఉంటాయి మన వీడియోస్, కాబట్టి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి.